అందరికీ గుడ్ ఈవినింగ్ తమ్ముళ్ళు. ఈరోజు విజయనగరం జిల్లా, గతంలో, ప్రస్తుతం మన్యం జిల్లా పార్వతీపురం SC welfare హాస్టల్లో ఈరోజు గిరిజన స్టూడెంట్ ఫెడరేషన్ GSF రాష్ట్ర స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కొన్ని మనం తీర్మానించడం జరిగింది. అవేమిటంటే, మన్యం జిల్లా GSF నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. మన్యం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజన విద్యార్థుల యొక్క సమస్యల కోసం హాస్టల్లో, గిరిజన హాస్టళ్లలో, గిరిజన బాలుర వసతి గృహాలలో, గిరిజన బాలికల వసతి గృహాలలో, ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్స్లో ఉన్నటువంటి సమస్యల సాధనే లక్ష్యంగా GSF పోరాటం కొనసాగిస్తుంది. అంతేకాకుండా మన్యం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజన విద్యార్థుల, గిరిజన ప్రజల యొక్క హక్కుల సంక్షేమం కోసం రాజీలేని పోరాటానికి GSF శ్రీకారం చుట్టిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియపరుచుకుంటా ఉన్నాను. మిత్రులారా, భవిష్యత్తులో మన్యం జిల్లా వ్యాప్తంగా GSF ఆధ్వర్యంలో రాజీ లేని పోరాటాలు శ్రీకారం చుడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన ప్రజల యొక్క సమస్యలపైన, గిరిజన విద్యార్థుల యొక్క సమస్యలపైన రాజీ లేని పోరాటానికి కూడా శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు పార్వతీపురం SC welfare హాస్టల్లో సమావేశం నిర్వహించడం జరిగింది. మరీ ముఖ్యంగా చెప్తా ఉన్నాం, గిరిజనుల సమస్యలు అనేకం ఉన్నాయి. మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజన గూడాలలో, ఆదివాసీ గూడాలలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల సాధనే లక్ష్యంగా GSF fight చేస్తాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియపరుచుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో రాజీ లేని పోరాటంతో, కొమరం భీం ఆశయ స్ఫూర్తితో, అల్లూరి సీతారామరాజు ఆశయ స్ఫూర్తితో, బిర్సా ముండా చూపినటువంటి స్ఫూర్తితో, మన మహానుభావుడైనటువంటి ప్రపంచ మేధావి అంబేద్కర్ ఆశయ సాధన కోసం రాజీ లేని పోరాటానికి శ్రీకారం చుడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియపరుచుకుంటా ఉన్నాను. మరి మిత్రులారా, పార్వతీపురంలో ఈరోజు సమావేశం జరిగింది. మన్యం జిల్లా మహిళా అధ్యక్షురాలుగా మన అందరి ఆడబిడ్డ మౌనిక గారిని ఈరోజు మహిళా అధ్యక్షురాలుగా, GSF మహిళా అధ్యక్షురాలుగా నామినేట్ చేయడం జరిగింది. అలాగే తమ్ముడు, ఆదివాసీల ముద్దుబిడ్డ, గిరిజనుల ముద్దుబిడ్డ, మన తమ్ముడైనటువంటి ప్రవీణ్ని ఈరోజు మనం మన్యం జిల్లా అధ్యక్షులుగా ప్రమోట్ చేయడం జరిగింది, ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మరి మీరందరూ కూడా సహకరించి రాబోయే రోజుల్లో గిరిజన జాతి సంక్షేమం కోసం, గిరిజన బిడ్డల హక్కుల కోసం, ఆదివాసీ జనం కోసం చేయి చేయి కలిపి రాజీ లేని పోరాటానికి శ్రీకారం చుట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటా ఉన్నాను. నా పేరు నాగేంద్ర నాయక్ చౌహాన్, GSF రాష్ట్ర జాతీయ అధ్యక్షులు, అలాగే వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను మిత్రులారా. జై బహుజన్ సంస్థ జాతీయ అధ్యక్షులుగా కూడా పనిచేస్తా ఉన్నాను. ఆంధ్ర అండ్ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బహుజన ప్రజల యొక్క హక్కుల కోసం రాజీ లేని పోరాటానికి శ్రీకారం చుడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియపరచుకుంటా ఉన్నా. జై గిరిజన్, జై బహుజన్. గిరిజన విద్యార్థుల ఐక్యత, గిరిజన విద్యార్థుల ఐక్యత, GSF నాయకత్వం, GSF నాయకత్వం.